నమస్తే. pakistan కి చాలా మల్టీనేషనల్ కంపెనీలు గుడ్ బై చెప్పేస్తున్నాయి. ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో మల్టీనేషనల్ కంపెనీలు గుడ్ బై చెప్పేస్తున్నాయి. రీసెంట్ ఎగ్జాంపుల్ ఏంటంటే Procter and Gamble company last thirty years నుంచి అక్కడ వ్యాపారం చేస్తోంది. బట్ ఎట్టకేలకు ఇక మా వల్ల కాదు pakistan లో వ్యాపారం చేయడం, ఆపరేషన్స్ కంటిన్యూ చేయడం అని చెప్పేసి ఇక దుకాణం బంద్ చేశారు. జస్ట్ ఒకటి రెండు నెలల కిందట అనుకుంటా microsoft కంపెనీ microsoft కంపెనీ కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు తన యొక్క సేవల్ని, తన యొక్క సర్వీసెస్ని, ఆఫీస్ని ఇవన్నీ కూడా pakistan లో మెయింటైన్ చేసింది. నిజంగా గ్రేట్ అని చెప్పాలి. pakistan లాంటి దేశంలో ఏదైనా ఒక కంపెనీ పెట్టడము, రన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. బట్ ఎట్టకేలకు microsoft కంపెనీ కూడా విసుగొచ్చేసింది. జస్ట్ కొద్ది నెలల కిందటే వాళ్ళు కూడా అక్కడ ఆపరేషన్స్ని క్లోజ్ చేశారు. అండ్ నా దగ్గర కొంచెం లిస్ట్ కూడా ఉంది. microsoft, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ మాత్రమే కాదు, షెల్ కంపెనీ మూసేశారు, సోల్డ్ అవుట్. టెలినార్, ఊబర్ అవి కూడా క్లోజ్ చేశారు. అండ్ ఫార్మాస్యూటికల్ కంపెనీలు కూడా ఒక రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. ఫైజర్ కంపెనీ, బేయర్, అలాగే సనోఫీ, ఇలాంటి ఫార్మా కంపెనీలు కూడా pakistan లో వ్యాపారం చేయడం మా వల్ల కాదు అంటూ తన యొక్క సేవలని పూర్తిగా ఆపేశారు. ఎందుకు మల్టీనేషనల్ కంపెనీలు pakistan ను విడిచి వెళ్ళిపోతున్నాయి అంటే చాలా సింపుల్, దీంట్లో పెద్దగా ఆలోచించడానికి ఏం లేదు. ఎందుకంటే pakistan లో ఏ కంపెనీ అయినా ఏ దేశంలో అయినా వ్యాపారం ఎందుకు చేయాలనుకుంటుంది? ఫస్ట్ థింగ్ ప్రాఫిట్ కావాలి, లాభం కావాలి. అసలు బిజినెస్ చేయడానికి కావాల్సినటువంటి పరిస్థితులు pakistan లో ఉన్నాయంటే డెఫినెట్గా లేవు అనే చెప్పాలి. పెద్ద ప్రాబ్లం ఏంటంటే pakistan లో లా అండ్ ఆర్డర్ అస్సలు కంట్రోల్లో ఉండదు. ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు, ఎవడొచ్చి బాంబు వేస్తాడో తెలియదు, ఎంతమంది చనిపోతారో తెలియదు. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ pakistan లో ఏనాడు కూడా కంట్రోల్లో లేదు. బట్ అయినప్పటికీ కూడా ఈ కంపెనీలన్నీ చాలా ఓపికగా ఇన్ని సంవత్సరాలు నెట్టుకొచ్చాయంటే గొప్ప విషయమే. అండ్ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేకపోవడంతో పాటు ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏంటంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, రాజకీయ అస్థిరత అనేది pakistan లో చాలా చాలా పెద్ద సమస్య. అక్కడ డెమోక్రటిక్గా ఏది జరగదు. ఎవడో ఎన్నికవుతాడో, ఎవడో ఎలక్షన్లో గెలుస్తాడు, ఇంకొకడు వచ్చి వాడిని గద్దె దించేస్తాడు, వీడెళ్ళి కూర్చుంటాడు. ఇమ్రాన్ ఖాన్ తీసుకెళ్లి జైల్లో పెట్టారు. షహబాజ్ షరీఫ్ పీఎం అయ్యాడు. పేరుకే ప్రైమ్ మినిస్టర్గా ఉంటాడు, కానీ పెత్తనం అంతా కూడా ఆసిమ్ మునీర్ చూసుకుంటాడు. ఎప్పుడు కూడా ఆర్మీ కంట్రోల్లో ఎవడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నా, ఎవరు ప్రెసిడెంట్గా ఉన్నా కూడా టోటల్ సిచ్యువేషన్ కంట్రోల్ అంతా కూడా ఆర్మీ కంట్రోల్లో ఉండేటట్టుగా చూసుకుంటుంది. ఈ రోజు కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి భారతదేశం నుంచి విడిపోయినప్పటి నుంచి కూడా pakistan లో పరిస్థితి ఇదే. ఎప్పుడు కూడా ఆర్మీ చేతిలోనే ఉంటుంది. ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా ఉండనివ్వండి, ప్రెసిడెంట్ ఎవరైనా ఎవరైనా ఉండనివ్వండి. సో ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ పరిపాలన ఎప్పుడూ జరిగిన పాపాన పోలేదు. అందుకే ఈ రోజున మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా pakistan లో ఉండడం, pakistan లో ఆపరేషన్స్ కంటిన్యూ చేయడం మా వల్ల కాదు అని దిగ్గజ సంస్థలు microsoft, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ ఇలాంటి కంపెనీస్ అన్ని కూడా గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతున్నాయి. అండ్ రీసెంట్గా మనం చూసాం, ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ అలాగే ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీరు వెళ్ళి వైట్ హౌస్లో ఒక బ్రీఫ్ కేసులో కొన్ని రేర్ ఎర్త్ మినరల్స్ని చూపిస్తూ ట్రంప్కు చూపించినటువంటి ఫోటోలు, విజువల్స్ మనకి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ ఫోటో, ఆ వీడియో చూసిన చాలామంది ఈవెన్ pakistan లో కూడా, మన దేశంలోనే కాదు pakistan లో కూడా, అసలు నువ్వు pakistan ప్రైమ్ మినిస్టర్వా లేకపోతే సేల్స్ మ్యాన్వా, ఏ రేర్ ఎర్త్ మినరల్స్ తీసుకెళ్ళి ట్రంప్కు అమ్ముతున్నావా, నువ్వు ప్రైమ్ మినిస్టర్వా సేల్స్ మ్యాన్ అంటూ సోషల్ మీడియాలో చాలామంది షహబాజ్ షరీఫ్ని ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్య బిజినెస్ డీల్ జరగడం వేరు, ఈ విధంగా సేల్స్ మెన్ లాగా వ్యవహారం, ఈ సేల్స్ మెన్ లాగా బిహేవ్ చేయడం వేరు. చాలామంది షహబాజ్ షరీఫ్ని తిడుతూ పోస్టులు పెట్టారు, ఆసిమ్ మునీర్ని తిడుతూ పోస్టులు పెట్టారు. అండ్ అమెరికా pakistan కి దగ్గర అవడానికి కారణాలు చాలా ఉన్నాయి. అమెరికా అనేది ఎప్పుడు కూడా తన స్వార్థం చూసుకునేటువంటి దేశము. తన డొనాల్డ్ ట్రంప్ దగ్గర అవుతున్నాడంటే తన కారణాలు తనకు ఉన్నాయి. pakistan ని ఉపయోగించుకొని టిష్యూ పేపర్ లాగా ఏదో ఒక రోజు పడేస్తాడు. హిస్టరీ, అమెరికా హిస్టరీ తెలిసిన ఎవరికైనా కూడా ఇది చాలా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ కంపెనీలు ఏవైనా కూడా మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, లేకపోతే అంతకంటే చిన్న తరహా కంపెనీలు కావచ్చు, ఎందుకు వదిలి వెళ్ళిపోతున్నాయంటే మార్కెట్ కొలాప్స్ అయిపోతుంది అక్కడ pakistan లో. బిజినెస్ ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం లేకుండా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఒక కంపెనీ రన్ కావాలంటే దానికి కావాల్సినటువంటి సపోర్ట్, సహాయ సహకారాలు అందించాలి కదా. సపోర్ట్ ఉండదు సరికదా, డిస్టర్బెన్స్ ఉంటుంది, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉంటుంది. ఎవడొచ్చి దోచుకుపోతాడో, ఎవడొచ్చి బాంబు వేస్తాడో, ఒక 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 పిఎం వస్తాడు, వాడు రూల్స్ ఏవాడు పెడతాడు, ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో ఆరు నెలల్లో ఉంటాడు, ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి వస్తుంది, లేదు లేదు అది కాదు ఇది అమలు చేయండి అని చెప్పి ముప్పై రకాల కార్పొరేట్ ట్యాక్సులు వేస్తున్నారండి. ముప్పై రకాల కార్పొరేట్ ట్యాక్సులు వేస్తున్నారు. మరి ఇన్ని ట్యాక్సులు తట్టుకుని ఒక కంపెనీ అక్కడ సర్వైవ్ కాగలుగుతుందా? కాలేదు. ఏదైనా ఒక కొత్త కంపెనీ ఎస్టాబ్లిష్ చేయాలన్నా, ఆల్రెడీ ఉన్న కంపెనీ సర్వైవ్ కావాలన్నా కూడా గవర్నమెంట్ సహకారం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం. సో అలాంటి పరిస్థితి ఈ రోజున pakistan లో కనిపించడం లేదు. మార్కెట్ లేదు, మార్కెట్ కొలాప్స్ అయిపోయింది. అండ్ ప్రజల్లో కూడా పర్చేజింగ్ పవర్ అనేది పర్చేజింగ్ పవర్ అనేది లేదు, తగ్గిపోతుంది క్రమక్రమంగా, ప్రతి ఏటా తగ్గిపోతుంది. కారణం ఏంటి? నలభై రెండు శాతం pakistan జనాభా పావర్టీ లైన్కి, దారిద్ర్య రేఖ రేఖకు దిగువ ఉన్నారు. నలభై రెండు శాతం అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ pakistan జనాభా పేదరికంలో మగ్గిపోతున్నారు. దోచుకునేవాడు దోచుకుంటున్నాడు, ఇది కాస్త అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆస్తులు పోగేసుకొని వెళ్ళి లండన్లో దాచుకొని వాళ్ళ ఫ్యామిలీలు బాగుంటున్నాయి. కానీ సామాన్య ప్రజలందరూ కూడా పేదరికంలో మగ్గిపోతున్నారు pakistan. pakistan ఎంతసేపు కూడా ఆ రోజు బెనజీర్ భుట్టో కావచ్చు, అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, జనరల్ ముషరఫ్ కానివ్వండి, నవాజ్ షరీఫ్ కానివ్వండి, ఇప్పుడున్నటువంటి షహబాజ్ షరీఫ్ కానివ్వండి, ఇమ్రాన్ ఖాన్ కానివ్వండి, ఎవరందరూ కూడా ప్రజల యొక్క ఎమోషన్తో ఆటలు ఆడుకున్నారు తప్ప ఏ రోజున కూడా pakistan కి ఏం కావాలి, pakistan ప్రజలకు ఏం కావాలి, ఈ భూభాగానికి ఏం కావాలి, మనం ఎలా డెవలప్ కావాలనేటువంటి ఆలోచన pakistan లో ఈ రోజు వరకు ఏ ప్రైమ్ మినిస్టర్కి, ఏ ఏ ప్రెసిడెంట్కి లేదు. ఎంతసేపు భారత్ని ఎలా నాశనం చేయాలి, భారత్లో ఎక్కడ బాంబులు పెట్టాలి, ఎక్కడ ఏ విధంగా ఎక్కడ అశాంతి సృష్టించాలి, ఎక్కడ అలజడి సృష్టించాలి అనేటువంటి ప్రయత్నమే pakistan చేసింది తప్ప ఏ రోజు కూడా తన ప్రజల మీద ఫోకస్ లేదు, తన డెవలప్మెంట్ మీద ఫోకస్ లేదు. పక్క దేశాన్ని ఎలా నాశనం చేయాలనేటువంటి ప్రయత్నమే pakistan లో ఈ రోజు వరకు పరిపాలించినటువంటి ప్రైమ్ మినిస్టర్స్ కానీ అధ్యక్షులు కానీ చేశారు. ఆ ఫలితం ఈ రోజున pakistan అనుభవిస్తోంది. pakistan లో ఉన్నందుకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అనుభవిస్తూ ఉన్నారు. అండ్ మనకు తెలుసు, China China CPEC, China Pakistan economic corridor పేరుతోటి pakistan లో బాగా వేసింది. pakistan బాగా ఉపయోగించుకుంటుంది. సుమారు రెండు వేల ఎకరాల ల్యాండ్ని నలభై ఎకరాల నలభై సారీ నలభై సంవత్సరాల పాటు pakistan చైనాకి pakistan లీజుకి ఇచ్చేసింది. రెండు వేల ఎకరాలు, వంద రెండు వందలు కాదు, రెండు వేల ఎకరాల ల్యాండ్ని నలభై సంవత్సరాల పాటు చైనాకి లీజుకి ఇచ్చేశారు. చైనా కూడా చాలా భారీగానే అక్కడ ఇన్వెస్ట్ చేసింది. గ్వాదర్ పోర్ట్ ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే ఉన్నాయి. సో చైనా ఆ విధంగా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటుంది pakistan. ఆ విషయం pakistan కి తెలుసు. చైనా తనను వాడుకుంటుందని తెలుసు. సరే, చైనా వాడుకుంటుంది కాబట్టి మనమేం తక్కువ తినలేదు కదా. అమెరికా అమెరికా కూడా ముందుకు వచ్చింది. అమెరికా ఇప్పుడు ఎందుకు pakistan తో స్నేహగీతం, ఈ లవ్ అఫేర్ దేనికుంది? pakistan ప్రాంతంలో, ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరుల మీద ట్రంప్ కన్నుబడింది. సుమారు ఐదు వందల మిలియన్ డాలర్ల ఒప్పందము pakistan కి అమెరికాకి మధ్య జరిగింది. ఆ బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని కొట్టేయడానికి ట్రంప్ ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ వర్కౌట్ అయింది. అండ్ రక్షణ పరంగా కూడా కొన్ని కొన్ని బేస్లు, ఎయిర్ బేస్లు తమ, లేదంటే తమ యొక్క చాలామంది అంటుంటారు కొన్ని న్యూక్లియర్ వెపన్స్ని కూడా pakistan లో అమెరికా దాచుకుంది, ప్రపంచానికి తెలియదు చాలా మందికి అని చెప్పి చెప్తున్నారు. సో pakistan కూడా, pakistan ని అమెరికా కూడా అన్ని విధాలుగా ఉపయోగించుకుంటుంది. ఆ రేర్ ఎర్త్ మినరల్స్ మా దగ్గర ఉన్నాయి సుమా అని చెప్పి అదే బ్రీఫ్ కేసులో షహబాజ్ షరీఫ్ తీసుకెళ్లి ట్రంప్కు చూపిస్తూ ఉన్నాడు. తిట్టిపోసారు చాలామంది. సో చైనా ఒక పక్క వాడుకుంటుంది, ఎక్స్ప్లాయిట్ చేసుకుంటుంది సిపెక్ కారిడార్ పేరుతోటి. సరే, చైనా వాడుకుంటుంది కాబట్టి మనమేం తక్కువ తిన్నామని చెప్పి అమెరికా కూడా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ని ఎంత వీలైతే అంత మైనింగ్ చేసుకుని అక్కడి నుంచి దోచుకోవడానికి ప్లాన్ చేస్తోంది. అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. సో మైనింగ్ గనుల్ని ఖాళీ చేసేస్తున్నారు, పోర్టుల్ని ఆల్రెడీ లీజుకి ఇచ్చేశారు. సో ఇంకా మిగిలింది ఏంటి? ల్యాండ్ ఒకటే ఉంది. ఆ ల్యాండ్ను కూడా అమ్మేసుకుంటున్నారు. సో ఒక దేశం ఎలా సర్వైవ్ కాగలుగుతోంది ఇలాంటి పరిస్థితుల మధ్య అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అది. మరి pakistan ని ఆ దేవుడే కాపాడాలి. బలూచిస్తాన్లో సాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే, బలూచిస్తాన్ సహజ వనరుల పరంగా చాలా రిచ్ ఏరియా, సహజ వనరుల పరంగా. కానీ ఆ ప్రాంతంలో దొరుకుతున్నటువంటి సహజ వనరులు ఏవి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏమాత్రం అందడం లేదు. జీవన ప్రమాణాలు చాలా పూర్, చాలా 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 దయనీయమైనటువంటి పరిస్థితుల్లో బలూచిస్తాన్లో ప్రజలు బతుకుతున్నారు. అందుకే అక్కడ అంత తిరుగుబాటు రావడానికి కారణం ఏంటంటే pakistan అక్కడ ప్రజలను పట్టించుకోవట్లేదు ఏమాత్రం కూడా. కానీ అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు మాత్రం బయట దేశాలకి అమ్మేసుకుంటారు. pakistan ప్రైమ్ మినిస్టర్స్ బాగుపడుతున్నారు, మిలిటరీ వాళ్ళు బాగుపడుతున్నారు, అధ్యక్షులు బాగుపడుతున్నారు, ఆస్తులు పోగేసుకుంటున్నారు, వెళ్ళి లండన్లో సెటిల్ అవుతున్నారు. బట్ ప్రజలు మాత్రం పేదరికంలో మగ్గిపోతున్నారు. ఆ యొక్క ఫలితమే ఈ రోజున మనకు pakistan లో కనబడుతుంది. pakistan లో ఎవరూ వ్యాపారం చేయడానికి ముందుకు రావడం లేదు. ఉన్న వ్యాపారాలను కూడా, ఉన్న కంపెనీలు కూడా మోసేసి మూసేసి పక్క దేశాలకి వెళ్ళిపోతున్నారు. మరి ఈ అంశానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో పెట్టండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మా nhtv నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా చెప్పొచ్చు. ఇలాంటి వీడియోస్ మా దగ్గర నుంచి మీకు రోజుకి రెండు లేదా మూడు వస్తే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ మాకు తెలియజేయండి. ఒకవేళ ఏదైనా తప్పులుంటే తప్పకుండా కరెక్ట్ చేసుకుంటాం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.